ఇది పిల్లి తన పిల్లలకి వేట నేర్పించటానికి, బ్రతుకు తెరువు కోసం మొత్తం నేర్పించటానికి ఒక ఉడతని పట్టింది. ఆ ఉడతని పిల్లి పిల్ల చూడండి ఎలా తింటుందో. అంటే నేర్పుతుంది అనమాట వాటికి ఫ్యూచర్లో. వాటి సరైన ఫుడ్ ఏంటంటే నాన్ వెజ్ వాటికి. ఇలా తినటం నేర్పిస్తుంది అనమాట పిల్లి తన పిల్లలకి. ఎలకల్ని, ఉడతల్ని, పురుగుల్ని అన్నిటిని ఇలా నేర్పిస్తుంది మహావీర్. చూద్దుదా చూద్దుదా, నువ్వు కూడా చూద్దుదా.
ఏందంట ఏంది
ఇంకో పిల్లులు
అర్థం కాలే. ఫస్ట్ నుంచి చెప్పు, అర్థం కాదు.
పిల్లులు ఎలకలకి వాటి ఫుడ్డు అవే ఎలా తెచ్చుకొని తినాలి, ఎలా వేట నేర్చుకోవాలి అని పిల్లులకి చూపిస్తుంది. పిల్లలకి. మనుషులు కూడా ఇప్పుడు నేను కూడా నీకు అన్నీ ఎట్లనైనా బతకాలి, ఎవరినైనా ఎదిరించాలి, ఎవరినైనా కానీ ఈ నువ్వే నీ ప్రాబ్లమ్స్ అన్నీ నువ్వే ఫేస్ చేయాలి అని నీకు ఎలా చెప్తారు రోజు. అలాగే ఇవి కూడా
బాగుంటుందా వాటికి? అది మాంసం పిల్లలకి బాగుంటుంది, అది
ఏంటిది, ఆ పిల్లులు తినేయే ఆ మాంసం ఫస్ట్ పులులు.
చాలా బాగుంటుంది. అది పిల్లలకి
మనకి మనకి మంచిగా టేస్ట్గా ఎలా ఉంటుందో వాటికి కూడా అలాగే ఉంటుంది టేస్టీగా.
అంత బాగుంటుందా?
పులులు, పిల్లులు, సింహాలు అన్నీ నాన్ వెజ్ తింటాయి అన్నమాట.
చీటు
అట్లా కాదు మహావీర్, వాటి వాటి ఆహారం అదే.
నేను సెల్లులో ఒకటి చూసిన, పందిని ఫ్రై చేసుకొని తింటారు ఉప్పు కారం వేసి. నేను సెల్లులో ఒకటి చూసే ఉప్పు కారం వేసి పందిని ఫ్రై చేసుకొని తింటారు పందిని మనుషులు.
మహావీర్ నీ కోసం చూడు. ఇంగో ఇవేమో బఠానీ గుగ్గిళ్ళు, ఇవేమో పల్లీలు ఇంకా బొబ్బేర్లు, ఇవేమో శనగపప్పు గుగ్గిళ్ళు. ఇంగో ఇవి ఉడుకుతున్నాయి నీకోసమే.
ఏంది చెవులతో ఏదో పిల్లలు మంచిగా, ఎందుకంటే జంతువుల్ని చంపేస్తాయి.
ఇంగో వాటి తల్లి ఏమో ఇక్కడ ఉండి చూస్తుంది.
చూపి, ఇదిగో పిల్లి పిల్ల పిల్లి పిల్ల పిల్లి పిల్ల
వాటి నువ్వులే జరుగు. వాటి తల్లి ఇక్కడుండి వాటిని చూపిస్తుంది, వాటిని పర్యవేక్షిస్తుంది. ఇంకో పిల్లి కూడా వచ్చింది.
పర్యవేక్షణ.
ఇంకో అవి రెండు కొట్లాడుతున్నాయి
ఏంది అట్లా అంటుంది? ఎందుకు?
వాటి కోసం,
దానికోసం. దానికి ఎందుకు అట్లా కొట్టాలనుకుంటారు? అదంటే ఇష్టమా?
ఫుడ్ కోసం.
ఫుడ్ కోసం కొట్లాడుకుంటే వాళ్ళే చచ్చిపోతారు, అవి ఇద్దరే చచ్చిపోతారు.
ఇంకా
ఈ అమ్మ ఫుడ్ కోసం అట్లా కొట్లాడుకుంటే.
ఇంకో చూడు ఎలా తింటుందో.
మూతికి లిప్స్టిక్ వేసుకుంది పిల్లి, మూతికి లిప్స్టిక్ వేసుకుంది రక్తంతో.
భలే లిప్స్టిక్ వేసింది కదా.
ఇంకో ఉడత పిల్ల ఇది. ఉడత ఉడత.
చూసిన వాళ్ళ రక్తం ఎట్లా అంతిందో లిప్స్టిక్ రావు. ఏంది కళ్ళు తెరిచింది ఉడత పిల్ల? కళ్ళు తెరిచింది. చచ్చిపోయిందా డాడీ ఉడత పిల్ల?
ఉడత పిల్ల చచ్చిపోయినాకనే ఇది తినేది. ఇంకో పిల్లి వచ్చింది. ఇంకో పిల్లి వస్తుంది.
బీరువా కింద ఉంది ఫ్రెండ్స్ పిల్లి. ఒకసారి లైట్ ఇచ్చి చూపి బీరువా కింద.
ఏమొద్దులే. ఇలా ఇలా ఉంటుంది నేచర్ తెలుసా మహావీర్?
నేచర్ అంటే
అంటే వాటి తినే ఆహారాన్ని వాటి పిల్లలకి అవి ఎలాగైనా బతకాలని అవి నేర్పిస్తున్నాయి వాటికి.
అవి చచ్చిపోయినా ఏం లేదు, దాని పిల్లలు బతకాలా?
అవును అవును.
ఎందుకు? ఎందుకు?
వాటి పిల్లలు ఎలాగైనా బ్రతకాలని వాటికి అన్నీ నేర్పిస్తుంది. ఎలా తినాలి, ఎలా వేటాడాలి, ఎలా తమల్ని తాము రక్షించుకోవాలి అని నేర్పిస్తుంది.
ఎందుకు డాడీ అట్లా అట్లా ఉంటది? ఎందుకు అట్లా పిల్లి అట్లా ఉంటది?
ఇంకో దాని తల్లి ఇక్కడ పడుకుంది. ఇదిగో ఇక్కడ పడుకుంది.
ఏంది తల్లిని బెదిరిస్తుంది?
ఇంకో ఇది తీసుకుపోతుంది.
ఏంది బెదిరిస్తుంది తల్లిని?
బెదిరించటం కాదు, ఇంకో పట్టుకొని ఇంకో తీసుకో.
పట్ట చీల్చింది.
ఇలా అర్థమైందా? నువ్వు కూడా అలాగే నిన్ను నువ్వు రక్షించుకొని నీ ఆహారం నువ్వే సంపాదించుకొని నీ బ్రతుకు నువ్వే బ్రతకాలి. ఓకేనా? ఎవరున్నా లేకున్నా నీది నువ్వే బతకాలి.
అంటే నేను చచ్చిపోయినా కూడా బతకాలా?
నువ్వేం చచ్చిపోవు,
ఇంకా
నువ్వేం చచ్చిపోవు మహావీర్, ఏం చచ్చిపోవు. ఈ గుగ్గిళ్ళు ఉడికినాయి, గుగ్గిళ్ళు
గుగ్గిలు ఉడికితే చచ్చిపోతా. ఏమన్నా పిచ్చా? గుగ్గిలు ఉడికితే చచ్చిపోతా అంటావు.
ఇంగో ఇవి.
డాడీ, పిల్లలు ఎందుకు పచ్చి ఆహారం తింటాయి, మనం ఎందుకు వండుకొని తింటాం చెప్పవా?
పిల్లులు అవి పచ్చి మాంసాన్నే తింటాయి.
చీ
పుల్లులు, సింహాలు, పులులు, ఇంకా
అంతే చెప్తావు అంతే, అట్లా నాకు తెలుసు, కానీ అవి ఎందుకు తింటాయో చెప్పు.
అవి తినేది అట్లనే పచ్చిగానే తింటాయి. మనిషి కూడా ఫస్ట్లో పచ్చి ఆహారాన్ని తిన్నాడు. తర్వాత అవును మహావీర్, అవును మహావీర్, నిజంగా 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 పచ్చి ఆహారాన్ని తిన్నారు ఫస్ట్ మనుషులు కూడా.
ఎప్పుడు మీ అమ్మ నీకెవరు చెప్తున్నారు? పట్ట నీ అమ్మ.
తర్వాత అవి వండుకొని కాల్చుకొని అట్లా తిన్నారు.
అవునా? లేదా మనుషులకి అట్లా ఏం కాలేదా? ఏం కాలేదా అట్లా తింటే?
ఎవరికి ఏం కాదు, మనం కూడా కాల్చుకొని తింటే ఏం కాదు మాంసాన్ని.
మా అప్పుడు
అవును మహావీర్, పచ్చిది తిన్నా కానీ మనకి అరుగుతుంది.
పచ్చిది తింటే
కానీ ఇప్పుడు అదంతా పోయింది. మనం అది అలవాటు పడి వండుకొని తినటం అలవాటు పడి అలవాటు పడి ఇది ఇక మన డైజెషన్ సిస్టానికి దూరం అయింది.
ఎందుకు?
అంటే ఇది మర్చిపోయింది మన డైజెషన్ సిస్టమ్, అరగకుండా అయిపోయింది.
మళ్ళీ ఎందుకు?
జంతువులు మాత్రం పచ్చి ఆహారాన్ని తింటాయి,
పాపం మన కడుపు.
ఏం కాదులే.